టీడీపీ గెలుపు కోసం, తనను ఎమ్మెల్యే చేయడం కోసం కష్టపడిన రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబాన్ని కలుపుకుపోవాలి: ఎమ్మెల్యే నల్లారి కిషోర్. తెలుగుదేశం పార్టీని తనను గెలిపించేందుకు అహర్నిశలు కష్టపడిన రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి కుటుంబాన్ని కలుపుకుపోవాలని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి తెలిపారు. కలికిరి ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెడ్డివారి ప్రతాప్ రెడ్డి తమ నల్లారి కుటుంబానికి ఎన్నో ఏళ్లుగా వ్యతిరేకంగా ఉన్నప్పటికీ తమ కుటుంబంతో కలిసిన తర్వాత ఆయన తన గెలుపు కోసం, కలికిరి ప్రజల కోసం శ్రమించిన తీరు ప్రశంసనీయమని అన్నారు.
ఉన్నాక ఒకటి అయిన తర్వాత మనం భేదాభిప్రాయం పెట్టుకోకూడదు.
అలాంటి వారి కుటుంబంపై భేదాభిప్రాయాలు లేకుండా ఆ కుటుంబాన్ని మనమంతా కలుపుకుని పోవాలని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సమావేశంలో తెలిపారు.
అందరం కూడా వాళ్ళు వేరే మనం వేరే కాదు, మీరు మనము రాళ్ళు అంతా ఒకటే. చిన్న చిన్న సమస్యలు ఉండిండొచ్చు అప్పుడు, కాబట్టి అవన్నీ మర్చిపోయి మనం ఏ విధంగా ముందుకు పోవాలా అనేది మనం అంతా కూడా గుర్తు పెట్టుకోవాలి, అందరం నాయకులు అందరం కూడా. కాబట్టి ఆ రోజు కష్టకాలంలో వచ్చినారు లోకేష్ పాదయాత్ర అప్పుడు సతీష్ రెడ్డి కానీ ప్రతాప్ కానీ 24లో ప్రభుత్వం వస్తుంది, ఏదో ముఖ్యమంత్రి అవుతాము, ఏదో మనకు ఎమ్మెల్యేలు అవుతాము, పదవులు వస్తాయి, లేదో ముఖ్యమంత్రి అవుతామనే ఆశ కూడా లేదు ఆ రోజు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంవత్సరాలు ఉంటాడో, ఈ అరాచక పాలన ఎన్ని దినాలు చూడాలో అని మనం కూడా ఆలోచిస్తూ ఉండే రోజులు అవన్నీ కూడా. అప్పుడు ఎలక్షన్ అప్పుడు రావటం జరిగింది. కోఆర్డినేషన్ చేసుకోవాలి రెండు పక్కల.